హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి రైస్తో వడియాలు చేస్తున్నానండి. ఈ వడియాలు ఎలా చేయాలనేది ఇప్పుడైతే చూసేద్దాం. ఈ వడియాలు అయితే బాగా ఎండలో ఎండపెట్టి ఇంకా మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు కూడా ఖరాబ్ అవ్వకుండా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనం ఇంట్లో చేసుకుంటే ఏదైనా కూడా హెల్త్కి కూడా మంచిది కదా. ఇంకా దీనికోసం అయితే నేను 1 కేజీ రైస్ తీసుకున్నా. తీసుకొని నైట్ అయితే ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకున్నా. టీ గ్లాస్ ఒక 50 గ్రామ్స్ వచ్చేసి సగ్గుబియ్యం కూడా కడిగి నానబెట్టుకున్నాను నైటే. ఇలా నానబెట్టడం వల్ల మనకు త్వరగా మెదిగిపోతాయి అనమాట మిక్సీ పట్టుకునేటప్పుడు. మిక్సీ పట్టకుండా మనం డైరెక్ట్ కూడా ఉడికించుకొని మనం పప్పు మెదిపే దాంతో కూడా మెదుపుకొని చేసుకోవచ్చు. కానీ మిక్సీ పట్టుకుంటే ఈజీగా ఉంటుంది. సో దీనికోసం అయితే మనం దీంతో ఇప్పుడు వాటర్ తీసుకునే దాంతో తీసుకున్నా నేను కొలత అయితే. మనం ఒకటి రైస్ తీసుకుంటే 3 అయితే వాటర్ తీసుకోవాలి. ఈ కొలత ప్రకారం వేసుకోవాలన్నమాట వాటరు. 1 కప్కు 3 కప్పు వాటర్ వేసుకొని ఇంకా ఈ పిండి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకునేటప్పుడు అయితే నేను 1 కప్పు వరకు వాటర్ తీసుకున్నా, కూల్ వాటరు. ఎక్కువసేపు మిక్సీ పట్టాలి కదా, ఇంకా మిక్సీ అయితే హీట్ అవుతుందని చెప్పి నేను కూల్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నా. ఇంకా ఎంత చేసుకున్నా కూడా 1:3 అనమాట వాటర్ వేసుకునేది. ఇంకా నేనైతే దీంతో 2 తీసుకున్నా, 1 కేజీ అనమాట. ఇంకా దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ వాటర్ అనేది బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు వాటరు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పిండి మొత్తం దీంట్లో యాడ్ చేసుకోవాలి. మనం ఉప్మా అయితే ఎలా గడ్డలు కట్టకుండా కలుపుకుంటామో ఇంకా అలానే ఇది గడ్డలు కట్టకుండా లోపల ఇంకా వేస్తుంటే వెంటనే వేడిగా ఉన్నాయి కదా వాటరు, గడ్డలు అనేవి కట్టేస్తాయి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి గడ్డలు అనేది లేకుండా. గడ్డలు కడితే మనం ఒత్తుకునేటప్పుడు అవి అడ్డుపడి పిండి బయటికి రాదనమాట. సో ఇదైతే ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. ఇంకా దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం వామ్ ఇష్టం ఉంటే వామ్ వేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా నువ్వులు, కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ వేసుకోవచ్చు. మా పిల్లలైతే దీంట్లో వద్దన్నారనమాట. జీలకర్ర అయితే కొంచెం కల్తీ వస్తుంది కదా, అది చేతి తగులుతుందంట. అక్కడక్కడ మనం జీలకర్ర వేసినప్పుడు వేయించినప్పుడు అది చేదు అనేది వస్తుంది. జీలకర్ర కూడా మనం సూపర్ మార్కెట్లో తెచ్చుకున్న, కిరాణా షాప్లో తెచ్చుకున్న కల్తీ అయితే వస్తుందన్నమాట ఈ మధ్య. అందుకోసమని జీలకర్ర వేయట్లేదు నేను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇంతకుముందు నేను సగ్గుబియ్యం వడియాలు చేసినప్పుడు వేసా, అది టేస్ట్ వేయించి తినేటప్పుడే మా పిల్లలు చెప్పారనమాట చేదు వస్తుంది మమ్మీ అని, అందుకోసం దీంట్లో వేయలేదు. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటే అది పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా మనం మురుకులు చేసుకునే గిద్దెలోకి అయితే యాడ్ చేసుకొని ఇలా ఒత్తుకుంటున్నా. ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే మనం చేసుకోవచ్చు.
ఈ పిండిని ఇంకా మనం ఎలా కావాలంటే అలా ఒత్తుకోవచ్చు అనమాట. స్టార్ అయినా ఇంకేదైనా కూడా సన్న కారపూసలాగా కూడా ఒత్తుకోవచ్చు ఇదే పిండితోటి. ఇంకా మా చిన్న పాప అయితే నేను చేస్తాను, ఇంకా నేను ఏది చేసినా అయితే నేను చేస్తాను ముందే వస్తుంది. ఇంకా ఆమె అయితే పక్కన చేసుకుంటుంది అనమాట. వడియాలు ఆమె కూడా పెడుతుంది. ఆమె చేసినవి ఇంకా లాస్ట్లో అయితే చూపిస్తాను నేను. ఇంకా అంతా పిండి కూడా ఇలా నేనైతే ఇదే ఒకటే రకంగా చేశానన్నమాట. ఫస్ట్ డే అయితే ఇలా ఆరిపోయింది. నేను పూర్తిగా అయితే కార్లో చూడండి, అక్కడక్కడ కొంచెం పచ్చిదనం అనేది ఉన్నది. నేను 9:30 10కి అయితే అలా పిల్లలు స్కూల్కి పెద్ద పాప వెళ్ళిన తర్వాత ఇవి అయితే చిన్న పెట్టిన అనమాట రౌండ్. ఏమో మినపప్పడాలు కొంచెం మందం వచ్చినాయి ఈసారి. చాలా పలచగా చేస్తే బాగుంటాయి. ఇంకా 3 డేస్ తర్వాత అయితే ఇలా ఎండని అనమాట. ఎంత బాగా ఎండబెడితే అంత బాగా ఉంటాయి, మనకు ముఖవాసన అనేది రాకుండా ఉంటుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత వీటిని అయితే వేయించుతున్నా. ఇంకా మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఇవి. చాలా క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి టేస్టు. చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు కదా మనం ఇంట్లో చేసుకుని సాటిస్ఫై కూడా ఉంటుంది. ఇవైతే మా చిన్న పాప చేసినవి చూడండి. ఇంకా ఆమె పెట్టుకుందనమాట, రౌండ్గా చిన్న చిన్నగా పెట్టేసింది. ఇంకా నేను చేసినవి కూడా వేయించమని ఇంకా ఆమె అయితే దగ్గరుండి చేయించుకుంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.